اللهم صل على محمد كما تحب وترضى الله يك ديا الله يك كرونا الله تبارك وتعالى మనందరినీ కూడా ఈ రోజున అల్లా యొక్క ఆజ్ఞ అయినటువంటి తన ఆరాధన పూర్తి చేసే విధముగా మనందరినీ ఇక్కడ సమావేశపరిచాడు అల్లా యొక్క దయ ఆయన కరుణ లేకపోతే మీరైనా నేనైనా మన సమయాన్ని వ్యర్థించి తన ఆరాధన చేయడానికి ఇక్కడికి రావడం అసంభవం ఇది జరగని పని అందుకే మజీదులు అల్లబారొప్పు అంటాడు మీరు అల్లా యొక్క వరాలను లెక్కిద్దామన్నా మీరు లెక్కించలేరు అంటాడు అల్లా మీరు లెక్కించాలంటే లెక్కించలేరు అందుకే దైవ ప్రవక్త హజరత్ మహమ్మద్ హదీసులో సెలవిచ్చారు ఏ విధముగా అయితే ప్రజల మీద వర్షము కురుస్తుందో అదే విధముగా మానవుని పైన ప్రతి మానవుని పైన ప్రతి సెకండ్ కూడా అల్లా యొక్క కారుణ్యం అల్లా యొక్క వరాలు అలా కురుస్తాయన్నారు అల్లాహి నీ ఈ రోజున సోదరుల సోదరి ఉన్నారా అల్లా యొక్క వరాలు ఆ అల్లా యొక్క అనుగ్రహాలు మనకి అర్థం కాక మనకి తెలియక మనం ప్రాపంచిక జీవితంలో ప్రాపంచిక సుఖ సంతోషాల్లో ప్రాపంచిక భోగాల్లో పడిపోయి ఈ అల్లా యొక్క అనుగ్రహానికి దూరం అయిపోయాం అయితే సోదర్లారా మనుడారా మీ ముందు నేను ఏదైతే కురాన్ యొక్క వాక్యాన్ని పట్టించానో అందులో అల్లా తబార ఒక విషయం మీద మనందరికీ కూడా తాకీద్ చేశాడు ఆ విషయం ఏమిటి అంటే యా యుహల్ల దీన ఆ ఓ విశ్వాసుడారా మీరు అల్లాకు భయపడండి అల్లాకు భయపడడం ఎందుకు అంటే మనిషి పుణ్యకార్యం చేయాలి అన్న ఒక పాపం నుంచి రక్షించబడాలి అన్న అల్లా యొక్క భయం చాలా ముఖ్యం అల్లా యొక్క భయం లేదనుకోండి మనిషి ఇష్టానుసారం ప్రవర్తిస్తాడు వయసు పెద్ద వ్యక్తి అని చెప్పి గౌరవించడు చెన్నోడు కదా అని ప్రేమించడు ముసలాయిని కదా అని చెప్పి విలువ నోటికి ఎంత మాట వస్తా అంత పలుకుతాడు ఎలా వస్తే అలా మాట్లాడతాడు ఎందుకని నన్ను అడిగేవాడు లేడు నన్ను పట్టుకునేవాడు లేడు నన్ను ప్రశ్నించేవాడు లేడు అని చెప్పి ధైర్యం అదే మనిషికి ఎలా భయం ఉందనుకోండి ఎలా పడితే అలా మాట్లాడతామంటే భయం ఉంటుంది అమ్మోయి నాయన వయసులో చదువుకున్నాడనే తర్వాత విషయం ఇచ్చి నేను గౌరవించాలి ఈయన పిల్లోడు చిన్నపిల్లడు ఏదో తిరిగి ఏదో అన్నాడు నేను సహనంగా ఉండాలి నా బాధ్యత అది ఎందుకంటే హతీసుడు అల్లాకే నబి అన్నారు చిన్నపిల్లల్ని ప్రేమించండి పెద్దల్ని గౌరవించండి అన్నారు అల్లాకే నబి నేను అల్లాకి భయపడేవాడిని కాబట్టి చిన్నపిల్లల్ని ప్రేమిస్తాను పెద్దోళ్ళని గౌరవిస్తాను వాళ్ళు చదువుకున్నా చదువు లేకపోయినా చదువుకున్నా చదువు లేకపోయినా ఒకవేళ మనిషికి అల్లా యొక్క భయం లేదనుకోండి అక్కడ వ్యక్తి తండ్రి స్థానంలో నుంచి నీకు విలువ ఉండదు తండ్రి నించోబెట్టి ఈయనేమొక్క లాడ్గా కూర్చుంటాడు కాల్వే కాలేజ్ అక్కడ తల్లి ఉన్న గౌరవం ఉండదు ఎందుకని అల్లా భయం లేదు కదా అల్లా భయం ఉంటే తల్లి అంటే విలువ అమ్మే నా తల్లి నాకు జన్మనిచ్చింది హదీసులు అల్లాకే నవి అన్నారు అల్ జన్మకు తల్లి పాదాలకి స్వర్గం ఉందన్న అల్లాకే నవి నా తల్లి అలా నిలబడి ఉంటాడు నేనేలాగ కూర్చొని ఉన్నాడు ఇది తప్పింది వెంటనే భయపడతాది మనిషి ఒకవేళ మనిషికి కనుక అల్లా యొక్క భయం లేదా నా తల్లి అంటే గౌరవం ఉండదు నా తండ్రి అంటే విలువ ఉండదు నా భార్య అంటే ప్రేమ ఉండదు నా బంధువులు అంటే విలువ ఉండదు ఎవరన్నా లేకుండదు నా నా ఇస్తారా ఇస్తాను అన్న కానీ ఖురానే మజీద్ అదే تاکید చేసింది యా యుహల్లిన ఆమన తక్ అల్లాహ్ విశ్వాసులుారా అల్లాహు భయపడండి అల్లాహు భయపడండి హదీసుల అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు విశ్వాసి మాట్లాడితే మంచి మాట మాట్లాడతాడు లేదా మౌనంగా ఉంటాడు అన్నారల్లాహ్ గారు మాట్లాడితే మంచి మాట్లాడాలి లేదా మౌనంగా ఉండండి నో ప్రాబ్లం హదీసుల్ అల్లాహ్ కే నబీ అన్నారు మన్ సలా తనజా జో ఖామోష్ రహా వ నజాత్ పాయా ఎవరైతే మౌనంగా ఉన్నారో వాళ్ళు మోక్షం పొందారు అన్నారు అల్లాకే ఏ ఎందుకు అంటే హదీసు అల్లాహే నబి అన్నారు ఈ నాలుక ద్వారా అనేక మందికి స్వర్గం డిక్లేర్ చేస్తాడల్లా ఇదే నాలుగు ద్వారా అనేక మందికి నరకం డిక్లేర్ చేస్తాడల్లా ఈ నాలుగు కారణంగానే అందుకోసమే సోదర్లారా సోదరి అల్లాహ్ యొక్క భయం చాలా ఇంపార్టెంట్ అల్లాహ్ యొక్క భయం చాలా ఇంపార్టెంట్ అంటాడు ఒకవేళ మీరు సత్యము చెప్పాల్సి వచ్చినప్పుడు మీ తల్లిదండ్రులకు నష్టం జరిగినా మీ కుటుంబికులకు నష్టం జరిగిన మీ రక్త సంబంధికుల నష్టం జరిగినా మీరు సత్యం మీద మాత్రమే స్థిరంగా ఉండండి కానీ ఈ రోజున దురదృష్టం ఏంటంటే బాధాకరమైన విషయం ఏమిటంటే మనకి తగ్గవాళ్ళు ఉంటేనేమో న్యాయం ఒకలా ఉంటది మనకి తగ్గవాళ్ళు లేకపోతే న్యాయం ఇంకోలా ఉంటది మనోడు అన్నప్పుడేమో మన మాట వేరుగా ఉంటుంది పరాయోడనే మాట వేరుగా ఉంటుంది కానీ క్లియర్ గా చెప్పేసింది సత్యం మీద స్థిరంగా ఉండండి అది మీ రక్త సంబంధిత నష్టమైన సరే మీరు తప్ప అన్నాడు అల్ల ముస్లింగా తప్ప మరణించకండి అంటే ఏమిటిలా ఇప్పుడు పేరు నేను పెట్టేసుకున్న అఫరోజ్ అహ్మద్ ముస్లిం పేరే మా నాన్న పేరు అబూబర్ ముస్లిం పేరే నా నా కూతురు పేరు సుమయ్య ముస్లిం పేరే పేరు పెట్టుకున్నంత మాత్రాన అల్లా యొక్క దృష్టిలో ముస్లిం గా పరిగణించబడు మన రేషన్ కార్డులో మన ఓటర్ ఐడి లో మన పాస్పోర్ట్ లో వీటిల్లో మన పేర్లు ముస్లిం గా పెట్టుకున్నంత మాత్రాన మనం ముస్లిం గా పరిగణించబడం ముస్లిం గా ఎవరు పరిగణించబడతారంటే ఎవరైతే అల్లాహకు అల్లా యొక్క ప్రవక్తకు విజయగా జీవితం జరుపుతారు వాళ్ళు ముస్లిం గా పరిగణించబడతారు వాళ్ళే ముస్లిం గా పరి ముస్లిం యొక్క అసలు మీనింగ్ అదే విధేయత చూపడం ఎవరికి విధేయత అల్లాపు ఆయన ప్రవర్తడు విధేయుడు అందుకే కదా అరబ్బులు ఎప్పుడైతే అన్నారో ప్రవక్త మేము విశ్వసించామన్నారు అప్పుడు అన్నంతవారు తన జవాబు ఏమి ఇచ్చాడు ప్రవక్త వారితో రాను వారి విశ్వాసంలో రాలేదు ఇస్లాం హద్దుల్లో మాత్రమే వచ్చారంటే ఇస్లాంలోకి మాత్రమే వచ్చారు ఇంకా పూర్తిగా విశ్వాసం రవ్వలేదు వీళ్ళు ఈ రోజున మనమేమనుకుంటున్నామంటే మన పేరు ముస్లిం గా పెట్టేసుకుంటే మనంత తోపు ఎవరు లేదు మన ఓటర్ ఐడీలో రేషన్ కార్డు లో పాస్పోర్ట్లు ఆధార్లు అన్నింటిలో కూడా ముస్లిం ఉందండి కానీ జీవితంలో ముస్లిం యొక్క ఆచరణ లేదు హదీసుల అల్లాహే నబి సల్ అన్నారు ఏమని మునాఫిక్ కి మూడు గుర్తులు అన్నారు మునాఫిక్ అంటే అబద్ధపు తప్పట్టు ముస్లిం కి మూడు గుర్తులు అన్నారు అంటే ఈ మూడు ఎవరిలో ఉంటే అతను ముస్లిం కాదన్నారు అల్లాకే నది ఒకటి ఏంటి మాట్లాడితే అబద్ధం మాట్లాడితే అబద్ధం అబద్ధం చెప్తున్నాడా పోయాడు లేదు అవసరం లేదు ఆ ఇక్కడ అందరూ ముస్లింలుగా పిలిచేయచ్చు అఫరోజ్ గారు ముస్లిం అండి బాబ్జీ గారు ముస్లిం అండి ఆసిఫ్ గారు ముస్లిం ఓకే ఓకే పిలవబడవచ్చు మనం పేర్లతో కానీ అల్లా దృష్టిలో ముస్లిం అవ్వాలా అల్లా కే అలైహి వసల్లం అన్నారు కాబట్టి ముస్లిం యొక్క గుర్తు ఏంటంటే మాట్లాడితే అబద్ధమే మాట్లాడతారు మాట్లాడితే అబద్ధం ఈ రోజున అబద్ధం ఎలాగ ఎలాగ ప్రచారం అయిపోయింది అబద్ధం ఏదో టాలెంట్ అంత టాలెంట్ ఏంటి మా ఓడి ఎంత టాలెంట్ కూడా తెలుసా మా ఊట అబద్ధం చెప్తే కూడా తెలియదురా అసలు ముందు ఈ మాట అన్నది కొట్టముని సపోర్ట్ చేస్తున్నాడు ఇక్కడ హతీసులు అన్నారు హతీసులు అల్లాకి వసల్లం అన్నారు ఏమని ఒకటి అబద్ధం మాట్లాడుతున్నాడు అతను ముస్లిం కాదని గుర్తుంచుకోండి మీరు అన్నారు అలా అలల్ అల్లాహురాడు ఎవరైతే అబద్ధాలు చెప్తారో వాళ్ళ మీద అల్లా శాపం పెడుతుంది అన్నారు అల్లా శాపం అంటే మాట్లా కాకపోతే అబద్ధం అయిపోయింది లేదండి గురువుగారు వ్యాపారాలు అబద్ధం చెప్పకపోతే ఎలాగా మరి అబద్ధం కామన్ అండి అబద్ధం చెప్పకపోతే ఎలాగండి గురువుగారు అబద్ధం కదా అబద్ధం చెప్పాలా అబద్ధం లేకపోతే బ్రతకలేవా సిగ్గుంది అసలు ఆ మాట దావ చెప్తున్నావు మళ్ళీ చచ్చిపో హరాం తినద్దు చచ్చిపోతే ఎక్కడితోనే కథం నో ప్రాబ్లం నరకం కలిసి వెళ్ళాం కదా అబద్ధం ఆడకుండా కుదరదండి అబద్ధం ఆడాలండి మోసం చేయాలండి హదీసులు అల్లాకే నబీ అన్నారు అబద్ధం ఆడుతున్నారు ముస్లిం కాదయా అర్థం కావట్లేదు మనకి నబీ మాటలు కూడా చాలా ఏమవుతుందండి ప్రవర్తక ఆ రోజుల్లో చెప్పారు ఆ పది నువ్వు ఇప్పుడు పుట్టావు కదా మరి ప్రవర్తకాలంలో ప్రవక్త గారు చెప్దాం అనుకుంటుంది అంత పెద్ద వస్తాదులు అయిపోయారు కొంత అల్లా క్షమించుటారా ప్రభుత్వం ఆ రోజుల్లో చెప్పారండి ఆ రోజులు కాదు ఆ రోజు అనుకున్న వాళ్ళు ఈమాత్రమైపోయింది నీకు ఇంకా హీమా రాలేదు కురాన్ ఖయామాకా నబి యొక్క మాటలు ఖయామద్కా ప్రళయ వరకు ప్రళయ వరకు వచ్చినటువంటి కురాన్ని ప్రళయం వరకు వచ్చిన ప్రవక్త వారి బోధల్ని ఆ రోజుల్లో చెప్పారు ఆ రోజుల కొరకు అప్పటి కొరకు సోదర్లారా సోదరీలారా హదీసు అల్లాఖీ రబి అన్నారు అబద్ధం చెప్తున్నారా కపట ముస్లిం నిజమైన ముస్లిం కాదు రెండోది అల్లాహీ రబి అన్నారు భంగం చేస్తాడు రెండోది ఏమన్నారండి వాగ్దానభంగం ఈరోజు వాగ్దానాల కరువు లేదు వాగ్దానాలకు కొరత కూడా లేదు ఇది ఎక్కడ జరుగుతుంది అంటే ఎక్కువ మసీదుల్లో జరుగుతుంటది ఇక్కడ మసీదు నాకు తెలీదు కొన్ని మసీదులు ఎలా ఉంటాయి నేను గనక ప్రెసిడెంట్ అయితే అంటాడు ఎక్కింద్రాలు నాకు కూడా చెప్పడు అల్లా క్షమీంజు కానీ హతీసులు అల్లాఖే నన్నారు వాగ్దాన భంగం అన్నారు హులు ఏం అన్నారు వాగ్దాన భంగం చేయొద్దు చెప్పావా చేయాల్సిందే చెప్పలేదా గొడవే లేదు ఇప్పుడు నేను ఎక్కడైతే పనిచేశానో పదమూడేళ్ళు మసీదు ఇమాగా అట్టిల్లో అదే మసీదు లో అదే మసీద్ ప్రెసిడెంట్ ని అందరూ కావాలని అనుకున్నారు ఆయన్ని ఒక ఇంగ్లీష్ లెక్చరర్ అయిన ఎడ్యుకేటెడ్ మొత్తం లిస్ట్ అంతా కూడా రెండు నెలలకు ఒకసారి మొత్తం మసీదు గొడవ ఇచ్చేవాడు ఆయన చనిపోయారు వల్ల ఆయన పాపక్షమాత్ర పదమూడేళ్ళు కూడా ఒకే మనిషి ఎప్పుడు కూడా ఆయన మారదని చెప్పలేదు ఎవరు మారని అడిగేవారు కాదు ఎందుకని ఎడ్యుకేటెడ్ అన్ని ఆయన లెక్కల కట్ట బాగానే చూపిస్తున్నారు డెవలప్ అవుతుంది ఇంకెందుకు మళ్ళీ వేరే దాచడం కట్ట ఎవరైనా డెవలప్ కానీ హదీజు అల్లా కే రవి అన్నారు వాగ్దాన భంగం చేశాడు అతడు ముస్లిం కాదు వాగ్దాన భంగం చేశాడ ముస్లిం కాదు అతడు అన్నారు అల్లాఖే రవి ఈ రోజున వాగ్దాన భంగాలు ఎక్కువైపోయాయి కేవలం మసీద్ ఒకటే కాదండి బయట ధార్మిక గ్రంథాల్లో వివరణ వేయడం జరిగింది ముస్లిం కాలేని వ్యక్తి తోటైనా మీరు వాగ్దానం చేస్తే వాగ్దానం పూర్తి చేయాల్సిందే ఎందుకని ముస్లిం యజ్ఞకి ఇస్లాం అంటే ఎప్పుడు అర్థమవుతుంది మన టోపీ గడ్డం చుప్పా ఎంత పొడుగు ఏమంటారు అమ్మాకు అది అది చూస్తే అర్థమైపోద్ది అది కాదు మన ప్రవర్తన పెట్టాలకి అర్థమవుతుంది ఇస్లాం అంటే ఏంటో అబద్ధం చెప్పేవాడు అప్రోజ అహ్మదే మోసం చేసేవాడు అప్రోజ అహ్మదే వాగ్దాన రంగం చేసేవాడు అప్రోజ అహ్మదే ఏదో టోపీ పెట్టుకున్నారు కదా గురువు గారు అని చెప్పేసేమో ఆయన మాట ఏంటంటే ఆయనకి టోపీ ఇంకే దానిలో ఇదో కర్మ అయిపోయింది హదీజులు అల్లాగే నబి అన్నారు వాగ్దాన బంధం చేస్తారు ముస్లిం రెండోది అన్నారు అల్లాగే నబి మూడోది అన్నారు బాధ్యతలో లో పాల్పడడం దైవ ప్రవక్త హజరత్ మహమ్మద్ సల్లాహు అలహి వసల్ గారిని ఆ రోజుల్లో ఉన్నటువంటి సత్య తిరస్కారులు కూడా రెండు బిరుదులు ఇచ్చారు ప్రవక్త గారికి రెండు బిరుదులు ప్రవక్త గారికి ఇచ్చేశారు ఒకటి అమీన్ ఒకటి ఏంటండి అమీన్ నిజాయితీ పరుడు రెండవది సాదిక్ సత్యవంతుడు అబద్ధం ఎప్పుడు చెప్పలేదు ప్రవక్త చెప్తున్న మాట ఇది ముస్లింలు చెప్తున్న మాట కాదు మక్కాలో ఉన్నటువంటి సత్యదర్శారు చెప్తున్నారు ప్రవక్త ముహమ్మద్ వారు అమీన్ ఆయన నిజాయితీ పరుడు సాదిక్ ఆయన సత్యవంతుడు మా వస్తువులు ఏమైనా బాధ్యతగా దాయాలి అంటే ముహమ్మద్ దగ్గరే కాయాలి ఎందుకంటే ఆయన ఎప్పుడు మోసం చేయడం తెలియదని చెప్పేసి వాళ్ళకి అందల కుటుంబం వారి మీద సల్హా అలై స ఈ రోజున ముస్లిం మీద ముస్లింకే నమ్మకం లేదు నీకెందుకు బావా రెండు వేలు అలా ఫోన్ పెట్టి సాయంత్రం అంటే మళ్ళీ ఫోన్ కూడా వేస్తాడు ఇది అదే ఫోన్ కూడా వేస్తాడు మళ్ళీ ఏంటంటే మోసం ఖయానతి హదీసులో అల్లాకే నభి అన్నారు ఈ మూడు గుణాలు కనుక మీరు చూస్తే అతడు ముస్లిం కాదని తెలుసుకోండి అన్నారు ఒకటి అబద్ధం రెండు వాగ్దానబంధం మూడోది అప్పకింత బాధ్యతలో మోసానికి పాల్పడడం మరొక హదీసులో మరొక మాట అల్లాకే నభి అన్నారు మునాఫిక్ యొక్క ఒక గుర్తు ఏమిటి అంటే గొడవలకు తొందర పడతాడు వీడు మునాఫిక్ యొక్క గుర్తు అని తెలుసుకోండి అన్నారు రెండు రకాలైన మనుషులు ఉంటారండి ఒకరేంటంటే సర్దుకుపోతాం కుటుంబం అన్నాక గొడవలు కామల్ ఒక ఫ్యామిలీ అన్నాక గొడవలు అనేవి సహజం అన్న మాట ఎప్పుడైనా తమ్ముడికి పడకపోవచ్చు తమ్ముడి మాట ఎప్పుడైనా అన్నకి పడకపోవచ్చు తండ్రి మాట కొడుకులకి అప్పుడప్పుడు కొద్దిగా ఇబ్బంది కావచ్చు కొడుకుల మాట ఎప్పుడైనా తండ్రికి ఇబ్బంది అవ్వచ్చు అక్కడ ఏం చేయాలి ఒక తండ్రిగా ఆయన సమర్థించుకోవాలి ఒక కొడుకుగా ఈయన కూడా ఆయన మా నాన్నగారు చెప్పింది ఆ లైన్ తీసుకోవాలా అలా కాదు గొడవలకు కాలు దొవడానికి తయారైపోతుంటారు ఏంట్రాడు మసీదులో ఉన్నాడు కాబట్టి బతికిపోయినాడు లోపల చేసుకుందా లోపలికే తిన్నా కానీ అంటే ఇక్కడ విషయం ఏంటంటే ఒక ముస్లిం ఎలా ఉండాలో కూడా మనకు అర్థం కావడం లేదు అల్లా కాక ఒక ముస్లిం ఎలా బ్రతకాలో కూడా మనకు తెలియదు అల్లా క్షమించు కాక మరుడారా అందుకే అల్లా తల చెప్పినటువంటి మాట ఏమిటి అంటే యా విశ్వాసులారా అల్లాకు భయపడండి ఆయనకు భయపడండి ఆయనకు భయపడ్డామా జీవితం అయిపోయినట్టే సాఫల్యం అయిపోయినట్టే ఆయన భయం లేకుండా ప్రతికా ఎక్కడ ఓకే ఎక్కడ ఎలాగైనా గడిచిపోద్దండి ఇక్కడ బిర్యానీ తిన్నా గడిచిపోతే పచ్చ తిన్న గడిచిపోద్ది అక్కడ అలా గడవదు ఎందుకని నమాజ్లో చదువుతాం కదా మాలికి యోమి దీ దినానికి యజమాని ఉన్నాడు కదా ఒక ఆయన లెక్కపత్రాలు తీసుకుంటాడు మన జీవితాన్ని అడుగుతాడు ఎలా ప్రతిగా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎలా గడిపావు ఎన్ని పాపాలు చేస్తావు ఈ రోజున మనిషి ఏమనుకుంటున్నాడంటే నేను పుణ్యాత్కు అందరూ పాపడు అనుకుంటున్నాడు ఏంటి మనిషి మైండ్ సెట్ ఎలా అయిపోయిందంటే అస్సల మనం మన పుణ్యాకులు ఎవరు లేదండి అందరూ పాపాకునేదా ఎప్పుడైతే తనకు తాను పుణ్యాకుడు అనుకున్నాడో అతని నాశనం అక్కడే మొదలైపోయింది ఎప్పుడు కూడా మాట అనుకోకూడదు అల్లాకే నబీ స పాపరహితు అయినప్పటికీ ప్రవక్త వారు స్వయంగా చెప్తున్నారు ఏమని నేను ప్రతి రోజు కూడా ఇంచుమించు వంద సార్లు అల్లాతో క్షమాపణ వేడుకుంటాను ఒక రివాయిత డెబ్బై సార్లు అల్లాతో క్షమాపణ వేడుకుంటాను పాపరహితులైనప్పటికీ కూడా మనం తెల్ల కానీ సాయంత్రం దాకా చేసేదే పాపాలు అయినప్పుడు కూడా పుణ్యాత్మ ఫీలింగ్ మనం ఏంటి అంటే మనం ఎవరికి అన్యాయం అన్యాయించేవాడి నమాజ్ మాత్రం కదయ్యా నమాజ్ మానటమే కదయ్యా పెద్ద అన్యాయం నీకు సృష్టించినోడు ముందు టైం లేదు కదా నీ బొట్టుకి ఏదో జుమ్మా పట్టాడు ఏదో కాకి అన్నం ఎదుక చూసారా టప ఎదురు టైం అలా ఆఖరి టైంలో వచ్చి రెండు శబ్దాలు అల్లా వద్దా సలాం సలాం అయిపోయింది ఇదా ఇద జుమ్మా ఒక రోజు మాత్రమే తిని మనం బతుకు చచ్చిపోతాం అల్లా యొక్క భూమి మీద జుమ్మా ఒక్క రోజు మనం అడిగేస్తుందా వారం అంతా పడుతుందాం అల్లా ఇచ్చినటువంటి గాలి వారం అంతా నమాజ్ కి మాత్రం మన జుమ్మాకి వచ్చాను కదా అడుగుతున్నావేంటి మళ్ళీ వస్తాది మళ్ళీ గొప్ప పని చేశాడు మరి పెద్ద గొప్ప పని చేసినట్టు మొన్న జుమ్మాలో కనబడ్డాం కదా మళ్ళీ అడుగుతావేంటి క్షమించాడు మళ్ళీ సాఫ్గా చెప్పింది హదీసు అల్లా కే నబీస్ సాఫ్గా చెప్పారు ఒక విశ్వాసికి ఒక ముస్లిం కి ఐదు కొండ్ల నమాజ్ పరమయ్యా అంటే ఐదు కొండ మనకి ఎంత ఖర్చు అండి మసీదుకి వెళ్తే గురువు గారికి వెళ్ళాలి డబ్బులు ఇవ్వాలా ఏమన్నా పట్టుకెళ్ళాలా అరే కాదు నాయన కాళ్ళు చేద్దలు కడుక్కుందా లోపలి వేసుకుందాకా అయిపోయింది కథ దీనికి చేయడానికి కూడా ఏదో పెద్ద భారంలో ఫీల్ అయిపోతాయి ఏమన్నా అండి నా మత అండి కొన్ని మాటలు నోడుతో మాట్లాడకూడదు మాట్లాడకపోయినా పర్లా కానీ మాట వదిలేకూడదు ఏమైపోతుందండి నాన్న తేకపోతే శైతాను ఉన్నాడా శైతాన్ పేరున్నారు కదా వాడి ముందు ఏంటో తెలుసా అజాథిల్ వాడి ముందు పేరేంటండి అసాదిల్ వాడు దైవదూతల ముందు అల్లా గొప్పతనాన్ని పొగుడుతుండేవాడు దైవదోతల ముందు ఏం చేశాడు అలా చేయమన్నాడు నేను చేయలేదంటే ఎన్ని సబ్దాలు అండి మీరు బాబాయ్ ఒక సద్దాయే అల్లా ఏమన్నాడు ఆదమకి సద్దా చెయ్యి చెప్పింది ఎవరు అల్లాగా ఇది చెయ్యాల వద్దా ఉత్తం ఉంది నేను నేను అగ్నిలో పుట్టాను వాడి మధ్యలో పుట్టాడు వాడి మీద ఎందుకు చేయాలన్నాడు వా అయితే నువ్వు నరకానికి వెళ్ళాడే అల్లా ఒక్క సద్దా వదిలితేనే వాడు పోయారు కదా రోజుకి ఐదు నమాజులు సద్దాలు వదిలేసాం మనం మళ్ళీ గొప్పగా ఫీల్ అయిపోతాం జుమ్మా చదివేసి మా ఎంత గొప్ప వాళ్ళు ఎవరు లేరండి మా ఎంత ఉత్తములు ఎవరు లేరండి సోదరులారా పెద్దలారా బాగా గుర్తుంచుకోండి ఇలాగే మన పరిస్థితి ఉంటే మన సంతానం నాశనం మనం చేస్తాం అంతే ఎందుకంటే మన కొడుకు చోట మనం ఐదు మూడు నమాజ్ చేస్తాం ఇంకా ఆయన ఎందుకు వస్తాడు రాడు మనం జుమ్మా కదమే చూశాడు ఆడు ఇంకా బిజీ అవుతాడు కదా పండగ వస్తాడంటే పండక్కే పన్ను కట్టి ఇస్లామాలేకం కొద్దిగా గట్టిగా చెప్తారు సంవత్సరంలో ఒకసారి ఒక్కరు చూసారా అలా సలాములు గట్టిగా చెప్తారు సలామాలేఖం బాధ్య అంటే నన్ను చూడరా అని గట్టిగా చెప్తుంటారు ఎందుకంటే నన్ను హార్డర్ ఎంచుకోండి రాని డైలీ వద్దరు చూసారా నెమ్మదిగా ఉంటాడు సైలెంట్గా పని పనిచేసి వెళ్ళిపోతుంటాడు అప్పుడప్పుడు ఒక్కరు చూసారా ఈ యాక్ట్ ఉంటాడు ఇది ఎప్పుడు తగ్గుతుందంటే మన రంజాన్ వస్తారు కదా రంజాన్లో బాగా తగ్గుతుంది మానే నిమాములకి మౌన్లు కంటే నేను పద్దెనిమిది ఏది నిమా చేశారు కదా చూసి చూసి అనుభవం అయిపోయింది ఎవరు గట్టిగా మాట్లాడుతారు మసీద్ ప్రెసిడెంట్లు ఏళ్ళు ఉండరు చూసారా సైలెంట్ గా ఉంటారు నీట్ గా వస్తారు నమస్ తీసుకుని వెళ్ళిపోతుంటారు ఈ సంవత్సరం చూసారా అక్కడ చూసారా ఈ లేచిపోతారు ఫ్యాన్ జరిగట్లేదండి నువ్వు చేయించు నువ్వు చేయించవయ్యా మసీర్ ప్రెసిడెంట్ బాధ్యత లేదా నువ్వు చేయించండి తీసుకొచ్చి తప్పేం కాదు అల్లా ఏమైనా అర్థం లేదు నువ్వు లైక్ అది బంధు చేయించావు అల్ల నీ బాబు క్షీమించాడేమో అరే మసీదు వస్తున్నారు పాపం ఫ్యాన్ జరిగట్లేదు ఏం ఎవరో పట్టించుకోవట్లేదు ఏదో బిజీగా ఉన్నారేమో నేను చేద్దామని చెప్తేద్దాం అలా మీ పాపం చూపిస్తారేమో అబ్బే ఆయనే చేయించాలి ఆయనే పట్టుకోవాలి ఆయనే ఆనందపడాలి మళ్ళీనేమో లెక్కలు సరిగ్గా చెప్పట్లా సోదరులారా పెద్దలారా అల్లా గనుక మనం భయపడకపోతే తయారో ఖచ్చితంగా పట్టుబడిపోతాం ఐదు పూర్ల నమాజ్ అల్లా పరత చేశాడు ఈ ఐదు పూర్ల నమాజుల్లో నమాజుని తిరస్కరించామా ఆఖరి మాట హల్లాకే నవి అన్నారు ఎవరైతే నమాజుని తిరస్కరించాడో ఆ వ్యక్తి కాఫీ అయిపో అల్లాకే నబి నమాజు తిరస్కరణ కాఫీ అంటే అల్లా కే నబీ చెప్పారు జుమ్మా జుమ్మా నమాజ్ చేసే గొప్పగా ఫీల్ అయిపోతే ఎలా సోదరారా దానికోసమే సోదరులారా సోదరి మనం ఐదు గుండ నమాజ్ నేను నేను చెప్పే మాట నా ఆఖరి మాట బాగా గుర్తుంచుకోండి ఎక్కడికే వచ్చి నమాజ్ చేయాలంటలేదు నేను ఎక్కడున్నా నమాజ్ నేను ఎక్కడున్నా నమాజ్ వదలకూడదు మనం ఒక విశ్వాసి గుర్తు ఏమిటి అంటే అతడు నమాజీగా ఉంటాడు దానికోసం ఐదు పూట నమాజ్ అలవాటు చేసుకోండి మనం ఎలా చేయకుండా ఏదో జుమ్మా టు జుమ్మా వచ్చేసి మధ్యలో దంతా వదిలేసి ఏదో గొప్పగా మనం ఫీల్ అయిపోయామా అల్లా దగ్గర పట్టుబడి అల్లా అంత బారకు మీకు చెప్పే నాకు కూడా ఆచరించే సబ్ది సౌభాగ్యం ప్రసాద్ది చూడక బ్రతికున్నంతసేపు కూడా అల్లాహ్ భయపడుతూ బ్రతికే భాగ్యాన్ని ప్రసాది చూడక వనపరుద్దామా అని చానెల్ లో వీడియోస్ చూసే మీ అందరికి నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబు మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట తరువాత మీకు ఇంకా నచ్చింది అనుకోండి కాస్త కామెంట్ చేయండి మాషాఅల్లా సుబాన్ అల్లా జజాక్ ముల్లా అని చెప్పి ఇంకా నచ్చింది అనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ షేర్ చేయండి జజాకుముల్లా ముల్లా